National Commission for Scheduled Tribe NCST Delhi నుండి రావడం జరిగింది. నేను తెలుగు వాడినే కాబట్టి, మీ ఊరు వాడిని కాబట్టి తెలుగులో మాట్లాడుతున్నా. పక్క రాష్ట్రం కాదు, ఉన్న రాష్ట్రం కాబట్టి మీకు తెలుగులో చెప్పదలుచుకున్నా. మిత్రమా, మీరు నాతో పాటు మీరు ఇంతసేపు తిరిగిరు, స్టార్ట్ అయినప్పటి నుండి ఎండ్ అయ్యే వరకు. స్టార్ట్ అయిన ఫుడ్ సెక్షన్ చూసినాం, నాణ్యమైన ఫుడ్ లేదు, పరిస్థితి మీరు గమనిస్తూనే ఉన్నారు. రేపటి భవిష్యత్తు యువతది. కానీ ఇలాంటి యాజమాన్యాలు, ఇలాంటి కాలేజీలు వితౌట్ not permissions ఒక జైలు లాంటివి పెట్టి ఉంటే భవిష్యత్తులో యువత రేపటి భవిష్యత్తుని ఎలా అనగలుగుతాం? హాస్టల్ రూమ్స్ చూసినాం, ఒక్కొక్కరికి ఐదుగురు ఆరుగురు ఒక స్కూల్ ఒక రూమ్లో ఉంటున్నారు. కనీసం బాత్రూంలో వాటర్ లేదు. వాళ్ళే కింద 6 ఫ్లోర్లు బాటిల్ ఎత్తుకొని పోతారు, తాగడానికి అదే, బాత్రూమ్ పోవడానికి అదే, స్నానానికి అదే. రెండు రెండు రోజులు స్నానాలు కూడా చేయరట పిల్లలు. నేను కాదు, వాళ్ళు చెప్పే మాటల్లో చెప్తున్నా. వాళ్ళు చెప్పింది మీరు చూసిరు కూడా, అది మళ్ళీ మీరు రిప్లై చేసుకోవచ్చు. తరగతి గదులు 30 మంది కన్నా ఎక్కువ పెట్టద్దని నామ్స్ ఉంది గవర్నమెంట్కి. 70 మంది పైన ఒక్కొక్క రూమ్లో ఉంటారు. మినిమం డిజిటల్ క్లాస్ కానీ ఒక ల్యాబో గీబో ఏది లేదు. ఏమైనా అంటే వీళ్ళకి తెలిసిందంటే వారానికి ఒక 4-5 ఎగ్జామ్లు రాస్తారంట. ఉదయం మాట్లాడింది సాయంకాలం ఎగ్జామ్ రూపంలో రాయాలి. స్టూడెంట్ అంటున్నారు, మీ ఇంటర్ బోర్డు ఏప్రిల్ 2 నుండి స్టార్ట్ అయింది సార్, ఎట్టా 10th అయిపోగానే మమ్మల్ని తీసుకొచ్చి మా తల్లిదండ్రులు ఇలా పెట్టిపోయారు. అప్పటి నుండి ఇవాళ వరకు నో హాలిడే, 3 మంత్స్ నుండి. ఏం చేస్తున్నారు బిడ్డ? బయట అకాడమీ అని రాసింది, చైతన్య అకాడమీ అని రాసిందేమో, ఏదో చైతన్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ అని రాసి ఎడ్యుకేషన్ అని ఏదో రాసింది. కానీ ఇక్కడ అకాడమీ అనేది లేదు, ఇక్కడేం లేకుండా ఆడ మాత్రం అకాడమీ అని రాసిండు. కానీ స్టూడెంట్ చెప్పేది ఏంది, మేము ఇంటర్ బోర్డు వాళ్ళం, ఇంటర్ చదువుతున్నా అని చెప్తున్నారు. మరి ఇంటర్ చదువుతుంటే గవర్నమెంట్ నామ్స్ పాటించాలి, దాని సడన్ గైడ్ లైన్స్ ఉంటుంది. పిల్లల ఫీజు స్ట్రక్చర్ కూడా ఒక 1700 1800 రూపాయల కన్నా ఎక్కువ తీసుకోవద్దని ఇగో పక్కన డిఈఓ గారు, డిస్టిక్ ఆఫీసర్, ఎడ్యుకేషన్ ఆఫీసర్ పక్కనే ఉన్నారు. మేము ఈ బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వలేదు సార్ అంటున్నారు. ఒకవేళ బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వాలంటే ఆల్ నామ్స్, తరగతి గదులతో ఎంత విశాలంగా ఉండాలో, వాళ్ళకి హాస్టల్ కూడా వేరే దగ్గర పెట్టాల్సి వస్తుంది, వారికి కూడా పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది.
కింద ఫ్లోర్లో స్కూలు, పైన ఫ్లోర్లో హాస్టల్స్. ఇది ఇక్కడ ఉన్న దుస్థితి. దాదాపు 1000 గజాలు కూడా ఉండదేమో, 800 600 ఉంటుంది ఇది. ఈ 600లోనే 500 మంది స్టూడెంట్ని ఒక జైల్లో పెట్టినట్టు పెట్టింది. జైలు కూడా దీనికన్నా నయం. జైలు దాదాపు 30, 40, 100 ఎకరాల్లో ఉంటాయి, 100, 200 ఎకరాల్లో ఉంటుంది. కానీ రేపటి భవిష్యత్తు ఉన్న పిల్లలకి మాత్రం 1000 ఇగో 100 గజాల్లో, 500, 600 గజాల్లో చెప్పేస్తున్నారు. ఇక్కడ ఉన్న పర్సన్ని ఏదా నీ బిల్డింగ్ పర్మిషన్ ఏదా అంటే మున్సిపల్ ట్యాక్స్ ఏది, మున్సిపల్ పర్మిషన్ కావాలి, లేబర్ పర్మిషన్ కావాలి, ఎడ్యుకేషన్ బోర్డు ఇచ్చిన లైసెన్స్ ఒక తప్పు ఒక ఇది కావాలి. ఏదా అంటే ఇక్కడ ఏం లేదు, సెంట్రల్ బోర్డు అని మాట్లాడతారు. మరి సెంట్రల్ ఎక్కడో ఉంటే స్టూడెంట్స్ ఆడనే ఉండాలి. స్టూడెంట్ ఆడ ఉండాల్సిన వాళ్ళు ఈడెందుకున్నారు? స్టూడెంట్ ఈడెందుకున్నారు?